ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు ఏబిసిలకు పంచాలి. ప్రతి ఒక్కరూ ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నాక వారు పంచుకున్న నిష్పత్తి one is to three is to two అయితే సి వాటా ఎంత? మనల్ని సి వాటా కనుక్కోమన్నాడు. అయితే మొత్తంగా ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు ముగ్గురు పంచుకోవాలి. అయితే వాళ్ళు ముందుగానే మూడు ఇరవై ఐదు రూపాయలు వాళ్ళు తీసుకున్నారు. అంటే డెబ్బై ఐదు రూపాయలు అచ్చంగా వాళ్ళు ముందుగానే తీసుకున్నారు. ఆ మిగిలిపోయిన డబ్బుల్లో నుంచి వీళ్ళు వాటాలుగా పంచుకోవాలి. అండ్ సికి మొత్తంగా ఎంత వాటా వచ్చింది, ఇది question. And first of all మనం క్వశ్చన్ క్లియర్గా అర్థం చేసుకోగలగాలండి. కాస్త టైం పెట్టినా పర్లేదు, స్టార్టింగ్లో క్వశ్చన్ ఎవరైతే ఫాస్ట్గా అర్థం చేసుకొని క్లియర్గా అర్థం చేసుకోగలుగుతారో ఆల్మోస్ట్ ఆన్సర్ వచ్చేసింది. అండ్ ఇక్కడ మనం మొత్తం రూపాయలు ఏంటండి, మొత్తం రూపాయలు ఏడు వందల ముప్పై ఐదు. అయితే దీంట్లో ప్రతి ఒక్కళ్ళు ఏం చేశారు, ఏడు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ముగ్గురుగా మూడు ఇరవై ఐదు రూపాయలు ముందుగానే తీసుకున్నారు. సో మనం దీంట్లో నుంచి డెబ్బై ఐదు రూపాయలు తీసేయాలి. తీసేస్తే మనకి ఏడు వందల ముప్పై ఐదు కాకుండా ఆరు వందల అరవై రూపాయలు వస్తుందండి. ఆరు వందల అరవై రూపాయలు వచ్చింది. సో ఇది అమౌంట్. ఇప్పుడు ఆరు వందల అరవై రూపాయలు అమౌంట్. అయితే వీడు ఏం చేశాడు, నిష్పత్తి ఇచ్చాడు కదా, వారు పంచుకున్నాక తీసుకున్నాక వారి నిష్పత్తి నిష్పత్తి one is to three is to two one is to three is to two నిష్పత్తి వచ్చింది కదా. ఇప్పుడు one is to three is to two అంటే మొత్తం ఎన్ని భాగాలు ఉన్నట్టు, ఆరు భాగాలు ఉన్నట్టు. ఆరు భాగాలు ఆరు వందల అరవై అయినప్పుడు ఒక భాగం ఎంత అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక భాగం నూట పది రూపాయలు అయింది. అంటే ఆరు ఒకటిలో ఆరు పదులు అరవై, ఆరు పదకొండులు అరవై ఆరు కాబట్టి ఇది. అయితే వాడు సి యొక్క వాటా అడిగాడు. సి యొక్క వాటా ఎంత అండి, ఇక్కడ సి యొక్క వాటా ఇది మనం ఇక్కడ చూసుకోండి రెండు ఉంది కాబట్టి సి యొక్క వాటా రెండు, రెండు భాగాలు అనేది రెండు వందల ఇరవై. అయితే రెండు వందల ఇరవై అయితే ఇది ఎక్కడ వాళ్ళు పంచుకోగా, కానీ అసలు వాడు సి వాటా మొత్తం అనేసి అడిగాడు. ఇక్కడ మనం క్వశ్చన్ అర్థం చేసుకోవాలి. ఎవరైతే క్వశ్చన్ క్లియర్గా అర్థం చేసుకుంటారో వాళ్ళ ఆన్సర్ వచ్చేసింది. సో దీనికి మళ్ళీ ట్వంటీ ఫైవ్ రూపీస్ యాడ్ చేయండి, మొత్తంగా టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ రావడం జరిగింది సి అనే వాటా, సి వాటా. ఎందుకంటే వాడు క్లియర్గా అడిగాడు కదా, వాడు పంచుకున్న తర్వాత అండ్ ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నాక ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నాక వారు పంచుకున్న నిష్పత్తి one is to three is to two ratio ఉందనేసి అయితే చెప్పాడు. సో మీకు సింపుల్గానే ఉండిద్ది. మొత్తం ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు. అయితే ఏడు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి వారు ముందుగానే పంచుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో మూడు ఇరవై ఐదు డెబ్బై ఐదు రూపాయలు అవి తీసేయాలి. అవి తీసేస్తే టోటల్గా ఆరు వందల అరవై రూపాయలు వస్తాయి. అప్పుడు మనకు వాడు ఏమి ఇచ్చాడు, నిష్పత్తి ఇచ్చాడు. వారు పంచుకున్న నిష్పత్తి one is to three is to two. So మొత్తం నిష్పత్తి భాగాలన్నీ కూడగా ఆరు భాగాలు వస్తాయి. ఆరు భాగాలు ఆరు వందల అరవై అయినప్పుడు ఒక భాగం ఎంత? సో ఆరు భాగాలు ఆరు వందల అరవై అయినప్పుడు ఒక భాగం నూట పది రూపాయలు అయింది. సో నూట పది రూపాయలు ఒక భాగం అయినప్పుడు సి వాటా రెండు భాగాలు కదా, మరి అప్పుడు రెండు భాగాలు టూ ఇంటూ వన్ టెన్ అప్పుడు టూ ట్వంటీ అయింది. అయితే వీళ్ళు ముందుగానే ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారు కాబట్టి దాన్ని కూడా యాడ్ చేస్తే మనం ఆన్సర్ సి వాటా వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ వచ్చింది. సో క్వశ్చన్ బాగా అర్థం చేసుకుంటే ఆన్సర్ బాగా వస్తుంది. అండ్ ఇవి పెద్దగా ప్రాబ్లమ్స్ కాదండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఇవన్నీ చేసుకుంటూ పోతుంటే రేపు కొంచెం ఎగ్జామ్లో మనం సొల్యూషన్ చేయడానికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఇచ్చినా బాగుంటుంది. Thank you. Next ప్రాబ్లంకి వెళ్దాం.